అందరికీ నమస్తే అండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దెబ్బకు మాజీ మంత్రి అంబటి రాంబాబు వణికిపోయారు, భయపడ్డారు. చంద్రబాబు నాయుడు గారి జోలికి ఇంకా పోవాలంటే ఆయనకు భయం పుడుతుంది అంబటి రాంబాబు గారికి. సో అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని పచ్చి బూతులు తిట్టారు, పచ్చి పచ్చి బూతులు తిట్టారు. సో ఆయన పచ్చి బూతులు తిట్టడంతో అంబటి రాంబాబు గారి ఇంటిని ధ్వంసం చేశారు, దాడికి దిగారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా. మరి ముఖ్యంగా గల్లా మాధవి గారు అంబటి రాంబాబు గారి ఇంటి మీదకి దాడికి దిగి అంబటి రాంబాబు గారి మీద కౌంటర్ భారీగా ఇవ్వడం జరిగింది ఆమె అంబటి రాంబాబు గారి పైన. సో ఇప్పుడు అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకోవాలంటే ఆయనకు ఇది పడుతుంది, భయం పుడుతుంది చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకోవాలంటే. ఇంకా ఆయన జోలికి ఇంకా పోనని కూడా ఆయన చెప్తున్నారు. అలాగే ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఘాటైన వ్యాఖ్యలు చేశారో దానికి సంబంధించి ఆయన తప్పు నాదే అని ఒప్పుకుంటున్నారు. అలాగే చంద్రబాబు నేను అంబటి రాంబాబును నన్ను క్షమించు, ఇంకా నీ జోలికి నేను రాను, ఇలాంటి విషయాలలో నేను జోక్యం చేసుకోను, నీ జోలికి రాను అంటూ అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్తున్నారు. సో ముఖ్యమంత్రి స్థాయి గల వ్యక్తిని, అలాగే నలభై ఏళ్ళ రాజకీయ ప్రయాణం ఉన్న వ్యక్తి, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రాజకీయ నాయకులలో అత్యంత తెలివిగల వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి జోలికి వెళ్తే చూస్తూ ఊరుకుంటారా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ? సో చూస్తూ ఊరుకు ఉండలేకపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఎనలేని ప్రేమ, అభిమానం ఉన్న వ్యక్తులు ఉంటారు. తెలుగుదేశం పార్టీతో కాకుండా చంద్రబాబు నాయుడు గారిని ప్రేమ ప్రేమించేవారు చాలామంది ఉంటారు. చంద్రబాబు నాయుడు గారిని ప్రేమించేవారే చాలామంది ఉంటారు. అలాంటి వారు ఇప్పుడు అంబటి రాంబాబుకు సుక్కలు చూపించారు, సుక్కలు చూపించారు. అలాగే తన అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సుక్కలు చూపించారు. అంబటి రాంబాబు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, చంద్ర చంద్రబాబు నాయుడు గారిని ప్రేమించే అభిమానులు కూడా చుక్కలు చూపించారు వారికి. సో అంబటి రాంబాబు గారి ఇంటి మీదకి దాడికి దిగి అంబటి రాంబాబు గారి కార్లను, అద్దాలను పగలగొట్టి, అలాగే అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చేసి ఏదైతే కార్యాలయం ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చుక్కలు చూపించారు అంబటి రాంబాబు గారికి. సో ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఆయన ఏం చేయలేకపోతున్నారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి జైల్లో ఉన్నారు. ఆ వ్యాఖ్యలు చేయడంతో ఆయనను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు ఇప్పుడు. సో ఆయన ఏం మాట్లాడలేకపోతున్నారు, ఏం చెప్పలేకపోతున్నారు. ఆయన ఏం చేయాలనో ఆయనకి అర్థం కావట్లేదు అంబటి రాంబాబు గారికి, అలాగే ఆయన క్యాడర్ కూడా. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా చాలా ఆలోచనలో ఉండిపోయారు అంబటి రాంబాబు గారి ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా. సో రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించారు. అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యాన్ని ఇచ్చారు. సో ఇవన్నీ కూడా వేస్ట్. సో ముందుగాల అంబటి రాంబాబు గారికి తెలివి ఉండాలి, అంబటి రాంబాబు గారికి తెలివి ఉండాలి. సో ఎందుకంటే ఆయన అలా మాట్లాడద్దు, అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయొద్దు, పచ్చిబూతులు తిట్టారు. సో నువ్వేదో నీ పని మీద నువ్వు పోతూ ఉన్నావు, నువ్వు పోయేటట్టు నువ్వు నువ్వు పోయే దారిలో నువ్వు సైలెంట్గా పోయింటే ఏం లేదాడ. సో నిన్ను ఆపారని చెప్పేసి నువ్వు అట్లా చేస్తే ఇది చేస్తే నువ్వు అద్దాలు తీసి నువ్వు అట్లా బయటకు వచ్చి మీడియా ముందర మాట్లాడితే మీడియా ఛానల్ ఊరికి ఉంటాయా? ఉండవు కదా. పబ్లిసిటీ చేయడంలో మీడియా మీడియా ఛానళ్ళు ముందుంటాయి. ఎవరు ఏం చేస్తారా, ఎవరు ఏం చేసినా కానీ తప్పులను పసికట్టడంలో మీడియా ఛానళ్ళు ముందుంటాయి. సో కాబట్టి నేనేమంటానంటే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెబుతున్నట్టు ఆయన తెలియజేశారు. అలాగే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పడం జరిగింది. అలాగే అలా మాట్లాడడం కూడా నాది తప్పు నేను అని అంటున్నారు. సో అలా జరగడానికి అక్కడ సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది, నన్ను చిత్రహింసలు పెట్టారు అక్కడ అంటూ ఆయన అంబటి రాంబాబు గారు అంటున్నారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్తున్నట్టు కూడా ఆయన తెలియజేయడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ అంబటి రాంబాబు గారు ఇలా ఘాటైన వ్యాఖ్యలు చేయడం తప్పు. అట్లా ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వ్యక్తిని అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిని అలా మాట్లాడడం చాలా తప్పు. సో ఇది కొద్దిగా ఆలోచన చేసి ఉండింటే అంబటి రాంబాబు గారు ఈ చిక్కులో పడేవారు కాదు. సో మ్యాక్సిమం అంబటి రాంబాబు గారు ఇలా మాట్లాడే వ్యక్తి అయితే కాదు. ఆయన ఏదన్నా ఒకటి మాట్లాడాలంటే ముందుగానే ఆలోచన చేస్తారు అంబటి రాంబాబు గారు ఏదైనా మాట్లాడాలంటే. సో అలాంటి వ్యక్తి అన్నమాట అంబటి రాంబాబు గారు. ఊరికే ఆయన మాట్లాడడు, తప్పులు ఊరికే మాట్లాడడు, ఆయన కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడతారు. కాకపోతే ఈ విషయంలో ఎందుకు ఆయన దారి మళ్లించాడు, ఆయన మాటలు మారినాయి ఈ విషయంలో. సో ఏది ఏమైనప్పటికీ అంబటి రాంబాబు గారు అయితే చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్తున్నట్టు ఆయన తెలియజేయడం జరిగింది. సో ఇది విషయం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ. నమస్తే.